రవిశంకర్ గ్రూప్ ఆధ్వర్యంలో చదలవాడలోని శ్రీ సాయి విష్ణు చతుర్వాటిక విల్లా ప్రాజెక్టులో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు హెలికాప్టర్ వచ్చింది. రవిశంకర్ ఏవియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు హైదరాబాద్ నుండి బెంగళూరుకు వెళుతూ మార్గం మధ్యలో శ్రీ సాయి విష్ణు చతుర్వాటిక విల్లా ప్రాజెక్టులో కొద్దిసేపు ఆగింది. రవిశంకర్ ఏవియేషన్ ఆధ్వర్యంలో ఇప్పటికే ఇరవై నాలుగు సార్లు వివిధ ప్రాంతాల నుండి చతుర్వాటిక విల్లా ప్రాజెక్టులో హెలిప్యాడ్కు హెలికాప్టర్లు రావడం జరిగింది. ఈరోజు ఇరవై ఐదవసారి వచ్చిన హెలికాప్టర్ కొద్దిసేపు ఆగి ఆయిల్ నింపుకొని తిరుగు ప్రయాణమైంది. చతుర్వాటిక విల్లా ప్రాజెక్టులోని హెలిప్యాడ్ నుండి ఎయిర్ అంబులెన్స్ సదుపాయం కల్పించేలా ఏర్పాట్లు చేస్తున్నారు.